ఇశ్రాయేలు సంఘానికి వాగ్దాన దేశము అది ఆ గడియకు వాళ్ళకి ఇవ్వబడిన వాక్యము. ఆమేన్. అబ్రహాముకి ఇవ్వబడిన వాగ్దానం ఏమిటంటే, నువ్వు ఒక కుమారుని కలిగి ఉంటావు. జాగ్రత్తగా వినాలి. మనం ఇప్పుడు మళ్ళా ట్రాన్స్ఫర్మేషన్లోకి రాబోతున్నాం. మార్పు, రూపాంతరము చెందుటలోకి మనము ఇప్పుడు రాబోతున్నాం. కనుక వాక్యాన్ని చాలా పట్టుకుంటే గనక ఈ గడియలో నువ్వు ఎలా ఉండాలో నీకు తెలుస్తుంది. అర్థమవుతుందండి? మగపిల్లలకి అర్థమవుతుందా? ఈ గడియలో వాక్యాన్ని నువ్వు ఎలా పట్టుకోవాలో నీకు అర్థమవుతుంది. నేనే చెప్పా, మీరు అనుకున్నది నెరవేరదు, వాక్యమే నెరవేరుద్ది. ఎట్లా వెళ్తామేమో, అట్లా వెళ్తామేమో, ఎలా జరిగిద్దేమో, బాగా పాటలు పాడితే వెళ్తామేమో, బాగా వాక్యం చదివితే వెళ్తామేమో, కంటిన్యూగా చర్చికి వస్తే కాదు కాదు కాదు.